మీకు 6 రోజుల నుంచి అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి కదా. ఇంకేమైనా మందులు గింజలు కావాలన్నా కూడా ఇక్కడ సచివాలయంలో ఏర్పాటు చేసాం. టయానికి అన్ని పాలు, భోజనాలు, బిస్కెట్స్ అన్ని పంపించాం కదా. ఇది కూడా క్లీన్ చేసేస్తాము. ఇప్పుడు శానిటేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. వాటర్ తగ్గుతానే శానిటేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. డ్రోన్ల ద్వారా శానిటేషన్ కూడా, అంటే మెడిసిన్స్ కూడా, ఎందుకంటే వాటర్ బాగా చెడిపోయాయి కదా.
సచివాలయాలకి ఇవ్వు ఫస్ట్.
అన్ని చేరాయా మీకు? 6 రోజుల నుంచి అన్ని చేరాయి కదా. ఇది కూడా క్లీన్ చేపించేస్తారు.
Good morning madam. ఈ secretary, welfare secretary madam Johnson. Medicine అక్కడ క్యాంప్ పెట్టారు మేడం. అంటే నిన్న వాటర్ ఉందని ప్యాకెట్స్ ఇచ్చారు మేడం. ఇవాళ కొంతమందిని అక్కడ రాగలిగిన వాళ్ళు రమ్మంటున్నాము. లేని వాళ్ళకి కిట్లు తీసుకెళ్ళి ఇస్తున్నాము. అదే తీసుకొస్తున్నాము, లేకపోతే కిట్లు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాం మేడం. ఇవాళ నుంచి
డిస్ట్రిబ్యూషన్ అయిపోయిందా?
ఇటు వెళ్తున్నాం మేడం. ఈ బ్లాక్ అయింది, ఈ బ్లాక్
ఎక్కడ కంప్లైంట్ రాలేదు.
లేదు మేడం, లేదు మేడం.
చూసారు కదా నాలుగు సార్లు.
Thank you madam.
పాల ప్యాకెట్లు ఫుడ్ అంటే.